తెలుగు సినీ ప్రేక్షకుల మనసులో ఒకప్పుడు లవర్ బాయ్ ఇమేజ్ తో రాజ్ చేసిన హీరో సిద్ధార్థ్ ఇప్పుడు మళ్లీ సినిమాల వైపు అడుగులు వేస్తున్నాడు. ప్రేమ కథా చిత్రాలతో అమ్మాయిల మనసులు దోచిన సిద్ధార్థ్ కొంతకాలంగా హిట్స్ లేకుండా కెరీర్ స్లోగా వెళ్లారు. కానీ ఇప్పుడు తమిళ సినిమాల్లో బిజీగా మారిపోయారు. ఇప్పటికే టెస్ట్ అనే చిత్రంలో నటిస్తున్న సిద్ధార్థ్ ఆర్ మాధవన్, నయనతారతో కలిసి స్క్రీన్ షేర్ చేస్తున్నాడు. సినిమాల విషయం అయితే తప్పకుండా డిఫరెంట్ కంటెంట్ ను ఎంచుకుంటూ ఫ్యాన్స్ ని సర్ప్రైజ్ చేస్తున్నాడు సిద్ధార్థ్. ఇక సోషల్ మీడియాలో ప్రస్తుతం చక్కర్లు కొడుతున్న వార్త సిద్ధార్థ్ ఆస్తుల విలువ. నివేదికల ప్రకారం సిద్ధార్థ్ నికర ఆస్తులు సుమారు 70 కోట్ల రూపాయలు. అంతేకాదు, ఆయన భార్య నటి అదితిరావు హైదరీతో కలిపితే కలిసిన సంపత్తి విలువ 130 కోట్ల పైగా ఉంటుందని సమాచారం. సినిమా రెమ్యూనరేషన్ తో పాటు నిర్మాతగా పనిచేయడం, బ్రాండ్లకు అంబాసిడర్ గా ఉండడం ద్వారా ఆయన డబ్బు సంపాదిస్తున్నారు. తన కెరీర్ కు మణిరత్నం దర్శకత్వంలో అసిస్టెంట్ డైరెక్టర్ గా స్టార్ట్ చేసిన సిద్ధార్థ్ శంకర్ దర్శకత్వంలో వచ్చిన బాయ్స్ సినిమాతో హీరోగా అరంగేట్రం చేశారు. బొమ్మరిల్లు, నువ్వొస్తానంటే నేనొద్దంటానా వంటి హిట్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యాడు. ఇక వ్యక్తిగత జీవితం విషయానికొస్తే 2021లో మహాసముద్రం సినిమా ద్వారా కలిసి నటించిన అదితిరావు హైదరీతో ప్రేమలో పడి ఇటీవలే పెళ్లి కూడా చేసుకున్నాడు. ఇలాంటి నటన, సంపత్తి, వ్యక్తిగత జీవితం అన్నింటికీ సంబంధించి సిద్ధార్థ్ గురించి ఇంకా ఎలాంటి అప్డేట్స్ వస్తాయో చూడాలి. సరైన బ్రేక్ కోసం ఎదురు చూస్తున్న సిద్ధార్థ్ ఈసారి ఫైనల్ హిట్ కొడతారా లేదా చూడాలి.